తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఆ రోజు ఆన్లైన్ రేటుకే మేము కొంటాం. Sharma Gold Company.
వెనక్కి తగ్గినట్టే తగ్గి మళ్లీ దూసుకొచ్చింది ఫెంగల్ తుఫాన్. నైరుతి బంగాళాఖాతంలో గురువారం వరకు స్థిరంగా కొనసాగిన తీవ్ర వాయుగుండం శుక్రవారం నాటికి పెను తుఫానుగా మారింది. శుక్రవారం ఉదయానికి ముప్పు తప్పినట్టే కనిపించినా తర్వాత క్రమంగా తుఫాన్ రూపాంతరం చెంది రెండు రాష్ట్రాలు ఒక కేంద్రపాలిత ప్రాంతంపై పంజా విసురుతోంది. తుఫాన్ స్వల్పంగా దిశ మార్చుకుని పశ్చిమ వాయువ్యంగా పయనించి శనివారం రాత్రికి మహాబలిపురం, కారైక్కల్ మధ్య పుదుచ్చేరి సమీపంలో తీరం దాటవచ్చని అంచనా వేస్తున్నారు. ఆ సమయంలో గంటకు 70 నుంచి 80, అప్పుడప్పుడు 90 కిలోమీటర్ల వేగంతో బలమైన గాలులు వీస్తాయని విశాఖ తుఫాన్ హెచ్చరిక కేంద్రం తెలిపింది. ఈ కారణంగా పలు జిల్లాలకు రెడ్ అలర్ట్ను జారీ చేసింది. తమిళనాడులో 12 జిల్లాల్లోనూ, ఆంధ్రప్రదేశ్లోని 4 జిల్లాల్లో రెడ్ అలర్ట్ జారీ చేశారు. ఆంధ్రప్రదేశ్లోని చిత్తూరు, నెల్లూరు, అన్నమయ్య, తిరుపతి జిల్లాలకు భారీ వర్షాలు పడతాయని అక్కడ రెడ్ అలర్ట్ని అధికారులు జారీ చేశారు. ఇక్కడ అధికారులు అప్రమత్తంగా ఉండాలని, లోతట్టు ప్రాంతాల ప్రజల్ని సురక్షిత ప్రాంతాలకు తరలించాలని వాతావరణ శాఖ అధికారులు ఆదేశాలు జారీ చేశారు. అలాగే శనివారం ఉదయం నుంచి ఆదివారం ఉదయం వరకు ప్రకాశం, కడప జిల్లాలో భారీ నుంచి అతి భారీ, అనంతపురం, శ్రీ సత్యసాయి జిల్లాల్లో అక్కడక్కడ భారీ వర్షాలు, దక్షిణ కోస్తా రాయలసీమల్లో అనేక చోట్ల, ఉత్తర కోస్తాలో పలుచోట్ల వర్షాలు కురుస్తాయని తెలిపారు. తుఫాను ఉత్తర తమిళనాడు తీరం దిశగా వస్తున్నందున కోస్తాలో తీరం వెంబడి గాలుల ఉధృతి పెరిగింది. శనివారం దక్షిణ కోస్తాలో గంటకు 70 నుంచి 80, అప్పుడప్పుడు 90 కిలోమీటర్లు, ఉత్తర కోస్తాలో 45 నుంచి 55, అప్పుడప్పుడు 65 కిలోమీటర్ల వేగంతో గాలులు వీస్తాయి. ఇంకా డిసెంబర్ 1, 2 తేదీల్లో తీరం వెంబడి గాలులు వీస్తాయని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లరాదని విశాఖ తుఫాన్ హెచ్చరిక కేంద్రం తెలిపింది. తమిళనాడు, పుదుచ్చేరిలో 3-4 రోజులుగా అతి భారీ వర్షాలు దంచికొడుతున్నాయి. చెన్నై సహా రాష్ట్ర వ్యాప్తంగా అన్ని జిల్లాల్లోనూ అధిక వర్షపాతం నమోదవుతోంది. అనేక ప్రాంతాలు జలమయమయ్యాయి. తిరువల్లూరు, చెంగల్పట్టు, కాంచీపురం, విల్లుపురం, కాళ్లకురచి, కడలూరు జిల్లాలు ఈ భారీ వర్షాల వల్ల అతలాకుతలమవుతున్నాయి. లోతట్టు ప్రాంతాలు జలమయమయ్యాయి. ఈ వర్షాల వల్ల తమిళనాడు, పుదుచ్చేరి ప్రభుత్వాలు పాఠశాలకు సెలవును సైతం ప్రకటించాయి.